హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ vlog ఏమంటే మా ఫిజ్ గారి బర్త్డే అయిపోయింది కదా, దాని పక్క రోజు అనమాట. యాక్చువల్లీ బెంగళూరుకి వెళ్ళిపోవాలి, కానీ ఆ గిఫ్ట్ ఇవ్వాలి కదా, నేను దానికోసం ఉండిపోయాను.
Smart watch.
నువ్వు అక్కడ కూర్చో, నువ్వు అక్కడ కూర్చో, ఆ బెడ్షీట్స్ పైన కూర్చో Fizz, ఆ బెడ్షీట్ల పైన కూర్చొని రా నువ్వు.
Smart watch. Smart watch.
తీసుకొస్తుంది ఈ లోపల ఉండు, నువ్వు దాని దగ్గర ఉండురా, తీసుకొస్తుంది.
స్మార్ట్ వాచ్.
అమ్మ ఇస్తుంది, రారా ఇటు కూర్చో. పిచ్చికి కూర్చో పిచ్చికి.
Black.
ఇలానే పెట్టుకొని ఉండు ఫిజు, ఇవన్నీ పెట్టుకోవడానికి నీకు ఏదైనా బ్యాగ్ కొనిస్తాలే. ఫిజు ఈరోజు నా గిఫ్ట్ నీకు నచ్చుతుందో లేదో ఫిజు.
చెట్టు.
Thanks Fizz.
ఏంటో తెలుసా నీకు?
ఏంటి
ఏంటి డ్రెస్ కాదు, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు.
డ్రెస్.
నన్ను ఎందుకు నొక్కుతున్నావు?
డ్రెస్ కూడా ఇచ్చినా వాడు ఫీల్ అవుతాడు మంచిగా, నువ్వు గమ్ముకుండు.
డ్రెస్.
నువ్వు చూసి షాక్ అయిపోతావు.
గిచ్చే అయ్యే బ్లడ్ వస్తుంది ఏమి ఇటు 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 గిచ్చలా గిల్లేస్తున్నట్టున్నాడు.
ఎందుకు ఇచ్చావురా?
ఫిజు చూద్దామా నీ ఇది ఎక్స్ప్లెయిన్ చేయి ఫిజు, అన్నీ ఎవరెవరు ఏమేమి ఇచ్చారు నీకు.
ఈ చెట్లు ఇక్కడ ప్యాడ్.
కాదు చక్రి ఢిల్లీ వాళ్ళ గ్రూప్ ఇచ్చింది అనేసి 4 మెంబర్స్ ఇచ్చారు నీ ఫ్రెండ్స్.
స్నేహ పర్ణిక
ఇది రూబియాకి ఇచ్చింది, పిన్ని ఇచ్చింది, ఆశ ఇది హ్యాపీకి ఇచ్చింది, ఇది నువ్వు ఇచ్చే ఆశ, ఇది అమ్మ ఇచ్చింది.
హ్యాపీ నాన్న. అన్నాడు పెద్దగా ఉందిరా అమ్మది.
అవును, ఇది ఇంకా లాంగ్
ఇదేమిది? ఇది మైకా
అది ఇంకా లాంగ్.
మైక్ డెడ్ అక్కది.
ఎవరిచ్చి? ఓకే నో ముక్కులో తీ, ముక్కులో తీ.
మళ్ళీ ఇది బొబ్బాది, మళ్ళీ ఇది ఎవరిదిరా? హ్యాపీ అక్కది. ఇది ఎవరిదిరా? రూబీ అక్కది.
రూబీ అక్కది.
అబ్బా, ఇది కూడా బొబ్బ,
అదే అది కాదా?
ఇది కూడా
ఏంట్రా
రూబీ రూబీది
బొబ్బాది.
ఇసురు కొట్టావు?
రూబీ రూబీది బయట ఆడ పెట్టుకోమన్నా.
ఉండు మో, నేను చెప్తున్నాడు.
3 బాల్
ఎవరిచ్చారు అది?
బొబ్బ.
బ్యాట్?
అమ్మ మర్చి, ఇది కూడా బొబ్బది. మర్చిపోయా ఒకటి.
ఏంటది?
అవునా, వాడు స్మార్ట్ వాచ్ ఏది
చిల్ల అక్క ఎవరి దగ్గర
ఎక్కడ వాచ్ చూపి.
చూపిలేదే.
ఆడబెట్టుకున్నాను మర్చిపోయా.
అబ్బా ఒరే నా జుట్టురా.
నువ్వు అడ్డంగా
ఇది ఎవరు? ఈ డెడ్ గెస్ట్ స్మార్ట్ వాచ్.
గెస్ చేయాలంటే ఇండియాకి అని చెప్పేసి కూడా నేను. స్మార్ట్ వాచ్ నీకెందుకురా ఫిజ్, ఒకసారి అట్లా నేను తీసుకుంటాను.
ఒకరు మర్చిపోయా.
ఒకటి మర్చిపోయాడంట. ఏం
అంతే యాప్ ఆన్ అవుతుందా?
పోరా
ఆ బటన్ కదా
భలే ఆన్ అవుతుంది.
రే, ఫస్ట్ కొంచెం గట్టిగా నొక్కురా, స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది.
ఛార్జింగ్ అయిపోయింది.
సరే పెట్టేసి ఏదో మర్చిపోయి తెచ్చుకోపు.
ఆ సైకిల్ తీసుకొస్తాడేమో.
అమ్మా ఏమో లేదు, అక్కడ ఏదో ఉంది.
ఓ
ఓ యాప్ నాని ఇచ్చింది ఇది కూడా.
హ్యాపీ ఇచ్చింది. ఈ చాక్లెట్ ఉల్లి పానా వాళ్ళు ఇచ్చారు. ఇది ఉపయోగించింది, పిన్ని ఇచ్చింది, నువ్వు ఇచ్చావు.
ఎలా చెప్తా
ఇది హ్యాపీ అక్క ఇచ్చింది, ఇది నువ్వు ఇచ్చావు, ఇది అమ్మ ఇచ్చింది.
అదేది నేను నావేదో అనుకోకుండా అన్ని ఎల్లోలు వచ్చాయిరా, ఎల్లో ఎల్లో డర్టీ ఫెలో లాగా.
డోరేమోన్ అమ్మ ఇచ్చింది.
నచ్చిందా?
ఇచ్చింది. 100 out of 100 ఇచ్చాను అనుకున్నా.
అదే అమ్మ అంటే ఇష్టం మీద అది అంతే, ఆ బొమ్మ అంటే ఇష్టం కాదు.
ఇదే ఎవరిది?
రెడీ ఎక్కడా?
రెడ్డి అక్కది.
మర్చిపోతే ఎట్లారా నువ్వు?
Mic speaker blue, sky blue colour.
సరే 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 చూసా పెట్టే.
మళ్ళీ బొబ్బ బ్యాట్,
అరే నువ్వు అడ్డం లేయి, నాకు అనిపించట్లేదు.
బొబ్బ బ్యాట్, దీని బాల్ హ్యాపీగా ఇచ్చింది. స్మార్ట్ దీని లోపల స్కేల్.
స్కేల్ ఉంటుంది.
దాని లోపలేమి ఉండదు, నువ్వేం చేయొద్దు.
ఇది రూబీ అక్క, ఇది రూబీ అక్క.
ఎన్ని మార్క్స్? ఎన్ని మార్క్స్?
చెప్పలేదు ఇప్పుడు.
ఎన్ని రేటింగ్? రేటింగ్
0
అబ్బా,
మరి బ్యాటు
అమ్మో జీరో, వీడు జీరోలు కూడా ఇస్తాడా?
10 నుంచి 0కి వచ్చేసినాడు.
బ్యాటు బాల్ రా,
0 అంటే
బ్యాటు బాల్.
బ్యాట్ బాల్కి మా రేటింగ్ ఇవ్వురా.
100 out of 100.
అమ్మో.
ఇది 100 out of 100.
ఇది ఇది
బాల్ రేటు ఇది ఒక రేటు. దానికి 200 చెప్పాలి.
200.
200 అంటే 200 అని తెలుసారా ఫిజు నీకు ఇది?
100 అంతే.
అమ్మా గ్రేట్ రా ఫిజు నువ్వు. అమ్మాయి చాలా
ఆశ్రమంలో ఇచ్చారు.
ఇది ఎవరు ఇచ్చారు?
రూబీ అక్క.
రూబీ అక్క.
ఓ ఇది దీనికి ఎంతరా రూబీ ఏమో
రెడీ కదా?
0 దీని
ఇది కూడా ఎందుకని?
చలో
రూబీయా?
ఆడా కదరా నిన్నంత అంట.
రూబీ ఇచ్చింది కదా.
రూబీ ఇచ్చింది.
రూబీ ఇచ్చి వాళ్ళ కన్నిటికి పొద్దుటి నుంచి జీరోలో
ఎందుకని మోహన వాడు ఏమైనా చేశాడా?
ఆడు పడుకోన్నాడు కింద ఫోన్ పెట్టి దానికి వెనక్కి
ఇలాంటివి చాలా ఉండాలి కదా మోహన, చాలా ఉండాలి కదా.
ఇది చిన్న దాంట్లో 5 ఇస్తారు అక్క.
అవునా మోహన, అక్కడ నుండి మమ్మల్ని ఎత్తి అట్లా ఆంట్లోనే
4 ఇచ్చారు. ఒకటి మంచి, ఒకటి
అరే అరే పిజ్జా నువ్వు
చూడు రాసి, ఒకటి ఏంటది సోఫా కింద వెళ్ళిపోయింది ఒకటి.
వెళ్ళిపోయిందా అప్పుడే?
సోఫా కింద
సోఫా కిందకి వెళ్తే ఏం కాదులే, వస్తాయి కానీ
ఓ నాయన. సరే సరే కానీ పిజ్జా, ఏయ్ నువ్వు నన్ను అది అడిగావు కదా అది కొనిమని, దాన్ని నువ్వు నచ్చావని కదా కొనిచ్చాను.
ఎటు
ఎంత ఇస్తావు రేటింగు?
ఇదేందో రావట్లేదు.
100 out of 100.
ఇంకేం శిరీష, ఇంకా ఎక్కువ కావాలా?
కాదక్క.
లేదు, 0.
నీకు కూడా జీరోనా?
అక్క దాన్ని తీసుకెళ్ళి యాపడికి చెయ్యి.
శిరీష 100 ఇచ్చినప్పుడు గమ్మున ఉండకుండా మళ్ళా ఏమన్నా
కాదు, నేను ఎక్కువ అని షాక్ అయ్యాను. 100 ఏంట్రా అనేసి.
జీరో అనగానే పలుకుని వచ్చాడు శిరీష్.
కాదు, వాళ్ళు 200 వాళ్ళు ఏమన్నా లెక్క.
తగులుతుందిరా.
చాలే మోహన.
ఒరే అయినా అందరే నచ్చినా నీకు రూబీ ఒకటి మాత్రం జీరోలు ఎందుకు?
నీకేస్తుంది మొత్తుకోండు. ఏంద్రా వెళ్ళడం లేదా అవి?
ఆడి ఇంకోటి పెట్టాను.
అవ్వ ఫోన్ వస్తుంది.
అమ్మ అర్థమైంది.
అన్ని పెడితేనే పోతుందా?
లేదు లేదు.
ఒరేయ్.
కొంచెం లాగి
రే.
చూసారా మా ఫిజ్ గాడు వాడికి వచ్చిన గిఫ్ట్స్ ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటున్నాడో, ఇంకా చేసుకుంటాడో చూపిస్తాను. అదొకటి ఇచ్చింది కదా యాపీ కత్తి లాంటిది, వెళ్ళి కుమార్ దగ్గర దానికి బ్యాటరీ వేయించుకొని సెల్స్ ఏమో వేసేసాడు. అది ఎలా ఆపరేట్ చేయాలో నేర్చుకుని వచ్చుకున్నాడు. ఇంకా ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ దాన్ని కూడా చూపిస్తున్నాడు. సో ఇదే అనమాట అబ్బాయిలకి అమ్మాయిలకి ఉన్న డిఫరెన్స్ అనిపిస్తూ ఉంటుంది. కానీ యాపీ అమ్మాయే కదా, కానీ యాపీకి ఫిజ్ గారికి ఏం అంత డిఫరెన్స్ ఉండదు, ఇద్దరు ఒకటేలాగా ఉంటారు. అంటే అమ్మాయిలకి ఇచ్చిన గిఫ్ట్స్ ఏమైనా వస్తే జాగ్రత్తగా ఎత్తి పెట్టుకుంటారు కదా, అబ్బాయిలు అంటే అప్పటికప్పుడు వాడేస్తారు, దాన్ని పాడు చేసేస్తారు కూడా. అందుకే అబ్బాయిలకి అమ్మాయిలకి డిఫరెన్స్ అనేసి చెప్పాను. కానీ యాపీ విషయంలో ఏమంటే యాపీ కూడా సేమ్ మా ఫిజ్గా ఎలా చేస్తున్నాడో అలాగే చేస్తుంది, అన్నీ వాడేస్తుంది, అన్నీ ఇరగొట్టేస్తుంది, ఎక్కడంటే అక్కడ పడేస్తుంది, అసలు జాగ్రత్తగానే పెట్టుకోదు అలా అనమాట. అందుకే నాకేమనిపిస్తూ ఉంటుందంటే హ్యాపీ బర్త్డే వచ్చినా ఫిజ్గాడి బర్త్డే వచ్చినా వాళ్ళకి మనం ఇచ్చే గిఫ్ట్ ఇష్టంగా ఉండాలి, అది మరి అంత అంత ప్రైస్ ఏమి ఉండని అవసరం లేదనమాట. అలాంటివి ఇస్తే చాలు, వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ కనిపించేస్తుంది. చిన్న చిన్న వాటికి, చిన్నపిల్లలు కదా, పెద్ద పెద్ద కాస్ట్లీ కాస్ట్లీగా ఇస్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనే టైపే కాదనమాట. అందుకే అలా సో ఇరిగిపోయినా పర్వాలేదు. మెయిన్గా ఏమంటే మనం గిఫ్ట్స్ ఇస్తాం కదా, అంత ప్రేమతో ఇస్తాం కదా, అది వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఇరగొట్టేస్తా ఉంటే అదొక పెయిన్గా ఉంటుంది, మళ్ళీ అదొక తలకాయ నొప్పి. చూస్తున్నారు కదా వాడికి వచ్చిన గిఫ్ట్స్ అన్ని ఎట్లా యూజ్ చేస్తున్నాడో. ఇప్పుడు సైకిల్ కూడా తొక్కేస్తాడు. ఇప్పుడు ఏమంటే మెయిన్గా మా సుదర్శన్ ఇచ్చిన బ్యాట్ బాల్తో ఉంటుంది, ఒక గేమ్ ఆడతాడు నాతోటి. నాకు కూడా భలే హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే భలే కొట్టేసాను నేను కూడా, అంటే బ్యాట్తో. చూస్తారు కదా మీరు కూడా అనిపించి పెడుతున్నాను. ఇది ఏమంటే ఈ గేమ్ కొంచెం మీకు బోరింగ్గా ఉంటుందేమో మరి తెలియదు, నా కోసం మా ఫిజ్ గారి కోసం పెట్టుకున్నాను. నాకు అంటే నేను బాగా ఆడాను అనమాట, అందుకే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ మా శిరీషకి thanks అనమాట, మాకు వీడియో తీసింది కష్టపడి. చాలు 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 చాలు. ఆంటీ బాగున్నారా?
ఓకే అవుతా.
వచ్చారు ఆంటీ. ఇప్పుడు వేసే అక్కడ భలే ఉంది ఫిజు, నీ సైకిల్ సూపర్ ఉంది ఫిజు అసలు. ఏ వర్షం వాటర్ పడుతుంటే అక్కడ పెడతాము. అలా పెట్టేసి
నేను తొక్కేసాము,
పడేస్తా. పిండి తొక్కుతుందా?
నేను తొక్కేసాను మోసం.
సరే, Very good.
అంతే.
ఎక్కడ దాచిపెట్టుకున్నాడు? ఇంకా బ్యాక్కి వెళ్ళాలి అమ్మ, బ్యాక్కి వెళ్తే ఆ బైక్ తగులుతుంది. చాలు చాలా బైక్ తగులుతుంది. స్టార్ట్.
చూడరా ఇక్కడికి వచ్చింది ఫిక్స్ లేకుండా.
నువ్వు కొట్టేప్పుడు వాటర్ పైకి లేస్తుంది.
ఒరేయ్, నాకు ఎక్కడ కొట్టావు? మళ్ళీ బాగా ఎట్లా ఫీజు నువ్వు?
ఓరి నాయన.
ఇక్కడేమంటే అప్పటికి మా టెడ్డీ, హ్యాపీ, రూబీ వీళ్ళు ఎవ్వరు నిద్ర లేయలేదనమాట. అందుకే నేను దొరికాను వాడికి. ఆశమ్మ బ్యాట్ బాల్ ఆడుకుందాం రా ఆశమ్మ అని పిలిచాడు. సరే కదా ఆడుకుందామా, పిలుస్తున్నాడు కదా అని చెప్పేసి వెళ్ళాను. వీటితో చాలా వరకు కమిట్ అయిపోకూడదు. కమిట్ అయిపోయామే అనుకో చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఏమంటే ఇంకా వదలడు అనమాట. కొంచెం బాగా ఆడాం వీడితోటి అనేసి తెలిసిందే అనుకోని ఇంకా పిలుస్తూనే ఉంటాడు. You know cards కూడా అంతే, అట్లే పిలుస్తూ ఉంటాడు.
ఇట్లా కదా, ఇట్లా నువ్వు ఇట్లా వేసావా?
కిందకే అక్క. ఒరే బ్యాటింగే ప్రాబ్లం రా.
కొంచెం శిరీష అయిపో.
నువ్వు కొద్దిగా దగ్గరికి రా.
వీళ్ళకున్న ఎనర్జీ మనకు ఉండదు, నాకుండదు శిరీష. చెప్పకుండా
<laughs>
దాని మీద ఏందో రాలా.
వచ్చింది.
వచ్చిందిరా ఫిజు, ఇక్కడికి వచ్చింది చూడు. ఇప్పుడు భలే ఆడుతున్నా అంటే భలే ఉంది. కొంచెం వెనక్కి వెళ్ళు.
ఎక్కడ?
ఆకుతో నీకేం పనిరా వెయ్యి.
అంతే నాకు ఇష్టం. చూడండి
ఎక్కడ కొడుతున్నారా? బ్యాట్ ఎక్కడ కొడుతున్నా?
చూడండి అంకుల్, ఆ రేకుల పైన ఎందుకు వస్తుంది?
ఒరే ఫిజు, కాలిలో పాడు మా ఇంట్లోనే
సిక్స్లు పడితే.
ఎక్కడ రా, అది ఇంకా రాలేదు.
ఎక్కడ శిరీష బాల్?
పైన స్ట్రక్ అయిందేమో అక్క.
ఆ పైన ఉందేమోరా. ఇప్పుడు ఎట్లా శిరీష అది?
కట్టెత్తుకొని తోస్తే వచ్చేస్తుంది అక్క.
మరి చూసుకురా కొంచెం. ఆ పైకి వెళ్ళరా, పైన నుండి చూడు.
పైన
పైన కదా, పైన అయిపోయింది.
పై అవునా?
అవును.
ఆ పైన రేకులు ఉన్నాయి కదా, దానిపైన వేసానమాట బాల్. ఎంత గ్రేట్ కదా నేను, ఎంత బాగా కొట్టానో.
వాడు దిగేసి ఎక్కేసి వచ్చేస్తాడు, తీసుకో.
ఓ
నేను చాలా బాగా రేకులు
నన్ను తీసి
ఆయమ్మ అంత బాగుంది.
చెప్పి చేయరా.
ఒరేయ్
ఎంత గ్రేట్గా శిరీష నా మీద వేసాను. వెళ్ళరా వెనక్కి.
ఒరేయ్ రే, కొంచెం ముందుకు రారా.
పండు పండు పడింది ఆయమ్మ. చెట్టు
ఎక్కడ్రా?
ఎక్కడ్రా?
పండు.
ఇదెందుకు ఇక్కడ?
ఒరేయ్,
సూపర్ సూపర్ సూపర్.
నేను అది నా మీద పడుతుందని ఇలా జరిగా.
ఏ వాడు రాలేదు. సారీ, అంత రెడీగా లేవురా.
అయ్యో. నీకు ఓ ఓ.
సూపర్ సూపర్ సూపర్.
సో, అలా వాడితో ఒక హాఫ్ అన్ అవరో, 1 అవరో ఆడుకునేసాము. వాడెక్కడ వదిలాడు అనుకుంటున్నారు, ఇంకా ఆడదాం ఉండాషమ్మా అని పిలుస్తూనే ఉన్నాడు. ఉండరా బ్రేక్ రా అని చెప్పేసి లోపలికి వచ్చేసరికి నా ఫేవరెట్ మూవీ వస్తా ఉన్నింది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు అంతా ఏదో ఒక మూవీ నా ఫేవరెట్ మూవీస్ వస్తూ ఉంటాయి. సో ఆ రోజు ఆడవారి మాటలకి అర్థాలే వేరులే మూవీ వస్తూ ఉండింది. కానీ చాలా ఎమోషనల్ సీన్ అనమాట. ఇంకా కొంచెం బాధ అయిపోయింది. కొంతసేపు వరకు మూవీ చూశాను, కంప్లీట్గా చూద్దాం అనుకున్నాను, కానీ లేట్ అయ్యేలాగా అనిపిస్తూ ఉంది. ఇంకా నాకు ఒక పని ఉందన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నుండి అనుకుంటున్నాను, పైన రూమ్లో ఆ బట్టలన్నీ ఉన్నాయి కదా అల్మారీలో, సో అవంతా నీట్గా సర్దుకోవాలి అనేసి. ఇదే అనమాట మోహనా కుమార్ వాళ్ళు తెచ్చిన ఫ్రాక్, హ్యాపీ బర్త్డేకి తెచ్చారని చెప్పాను కదా. ఫుల్గా నేను వీడియో ఇది ఓపెన్ చేసామంటే పెద్దది, మళ్ళీ దాంట్లో పెట్టాలంటే బ్యాగ్లో కష్టమైపోతుంది. ప్యాక్ చేసి పెట్టేసుకొని ఉన్నాను, బెంగళూరు తీసుకెళ్దాము అన్నట్టుగా. సో అందుకే అనమాట మీకు మళ్ళీ ఓపెన్ చేసి చూపించట్లేదు. హ్యాపీకి ఎప్పుడైనా వేస్తాం కదా అప్పుడు చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట అది. ఇంకా నిన్న నైట్ పార్టీకి వేసుకున్న శారీ ఇది వచ్చేసి ఎప్పుడో తీసుకున్నాను, చాలా రోజులు అయిపోయింది. బాందిని ప్రింట్ శారీ, ఇంకా బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా రోజుల తర్వాత తీసుకున్నాను అనమాట నేను ఈ శారీ. చాలా బ్యూటిఫుల్గా ఉండింది, చాలా నచ్చింది. ఎప్పుడెప్పుడు వేసుకుందాం అనుకున్నాను, దాని గురించి మళ్ళీ టైం రాలేదు వేసుకోవడానికి. సరే మా ఫీజు గారి బర్త్డే గుర్తుకొచ్చి ఇంకా పెట్టుకొచ్చుకున్నాను, అలా ఇక్కడ వేసుకున్నాను. ఇంకా ఈ ప్యాంట్ వచ్చేసి టెడీ బర్త్డే కనేసి మా సుదర్శన్ కొనిచ్చాడు.
ఇంకా ఈ ప్యాంట్ అయితే మోడల్ డిఫరెంట్‌గా ఉంటుంది. ఆ పాకెట్స్ ఫ్రంట్ ఉంటాయి. బ్యాక్ ఉండాలి కదా! మామూలుగా ఫ్రంట్ ఇచ్చి ఉంటారు. డిఫరెంట్ లుక్ ఉంటదనమాట. చాలా బాగుండింది. బ్యూటిఫుల్‌గా ఉండింది. హ్యాపీ బర్త్‌డేకి ఇదే ప్యాంట్, ఇంకా ఫిజ్‌గర్ బర్త్‌డే కూడా ఇదే ప్యాంట్. కాకపోతే దాని పైన ఉన్న టీ షర్ట్స్ మార్చాననమాట. సో, ఇదొచ్చేసి ఎప్పుడో తీసుకొనున్నాము. ఇదొక టీ షర్ట్. దీనిపైన ఏమంటే జాకెట్ వచ్చేసి నా బర్త్‌డేకి కొనిచ్చున్నాను టెడ్డీకి. సో, అది వేసేసుకుంది. సో, కరెక్ట్‌గా మ్యాచ్ అయిపోయింది. ఇంకా హ్యాపీ వేసుకున్న డ్రెస్ ఏమంటే ఫిజ్‌గాడ్ బర్త్‌డేకి అది ఫస్ట్ క్రైలో తీసుకున్నాననమాట. అది ఉతకడానికి వేసేసాను. హ్యాపీకి అయితే ఏదైనా ఒకసారే వేయడం అనమాట. దాన్ని మళ్ళీ ఎత్తిపెట్టి సెకండ్ టైం మళ్ళీ వేద్దాంలే, మంచి డ్రెస్ కదా! ఉతకడం ఎందుకు వేస్ట్‌గా అలా అనుకోవడానికి అసలు కుదరదు. ఆ రోజు వేసుకుంది, అది కొద్దిసేపు వేసుకున్నా కానీ దాన్ని ఉతకాల్సిందే. సో, అట్లా ఉతకడానికి వేశాను. ఇంకా మీకు రూబీ డ్రెస్ కూడా చాలా నచ్చింది కదా! హ్యాపీ బర్త్‌డే రోజు వేసుకుంది. అది కుమార్తో ఏమో వెళ్ళి తెచ్చుకుందంట. నాకు కూడా చాలా నచ్చింది. ఇంకా చెప్పాగా సర్దుకోవాలి, పైన రూమ్‌కి వెళ్ళేసి ఆ బట్టలు అనేసి అనేది. ఈ మధ్య వర్షాలు భలే వర్షాలు పడ్డాయి కదా తిరుపతిలో. అప్పుడేమంటే ఇక్కడ వర్షాలు పడిందంటే చాలా ప్రాబ్లమ్ అయిపోతా ఉంటుంది. ఆ చెమ్మలాగా అయిపోతుందన్నమాట ఆ వాల్స్ అంతా. అప్పుడేమంటే ఈ క్లోత్స్ అన్నీ అక్కడ ఏమంటారు తడి తడిగా కొంచెము మెత్తగా అదొక రకమైన స్మెల్, మగ్గిపోయిన స్మెల్, అది చెనక్కాయ పప్పులు ఉంటాయి కదా! అలాంటి స్మెల్ వస్తూ ఉండింది. ఇలా కాదు ఇంక ఇవన్నీ తీసి ఎండకు వేయాలి. ఆ రోజు భలే ఎండగా ఉండిందనమాట. ఇంక ఈ చైర్స్‌లో వేద్దాం ఫస్ట్ అనేసి అనుకున్నా. కానీ ఆ చైర్స్‌లో పట్టేలా కనిపించట్లే. అన్నీ బయట వేయాల్సిందే అనిపించింది. అందుకని ఫస్ట్ అయితే ఈ బాల్కనీ అంతా నీట్‌గా క్లీన్ చేసేసుకొని చిమ్ముతా ఉంటే ఆ డస్ట్ అంతా ఏమంటే మళ్ళీ రివర్స్ వచ్చేస్తా ఉంది. క్లీన్ చేసేసి మ్యాట్ వేసేద్దాము, పెద్ద మ్యాట్. ఆ మ్యాట్ మీద ఇంకా బట్టలు తీసుకొచ్చి అన్నీ ఇక్కడ వేసేసి ఎండకి ఈవినింగ్ వచ్చి మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేసుకుందాము. దాంట్లో చాలా పాడైపోయినాయి తెలుసా, అవి మగ్గిపోవడం వల్ల అదొక రకమైన మార్క్ వచ్చేస్తుంది కదా, అవి ఉతికినా ఇంకా పోవు. బ్లాక్ డ్రెస్సెస్ అయితే దాని మీద వైట్ వైట్ స్పాట్స్ లాగా, వైట్ అయితే బ్లాక్ బ్లాక్ స్పాట్స్ లాగా, అది ఫంగస్ లాగా అట్లా అట్లా అయిపోయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను కవర్స్ అంతా నీట్గా పెట్టున్నాను బ్యాక్ సైడ్, అది ఏం అవ్వకుండా. మళ్ళీ ఎప్పుడో వచ్చినప్పుడు తీసేసినట్టున్నాను, అది అంతా పాడైపోయి ఉన్నాయి మంచి మంచి డ్రెస్సెస్ అన్నీ. ఇంకా మంచి మంచిగా ఉండేటివి ఇలా ఆరేసున్నాను. కొన్ని ఏమంటే వీళ్ళకి పొట్టివైపోయినవి అట్లాంటివి కొన్ని పక్కన పెట్టున్నాను. ఇంకొన్ని ఏమంటే పాడైపోయినవి ఇంకా పడేద్దాము అన్నట్టుగా అవి కొన్ని పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకే పని చేసుకొని కిందకు వెళ్తున్నాను అనమాట. మా ఫిజ్ గారిని, హ్యాపీని మా సునీల్ ఏమంటే వాళ్ళని గేమ్స్ ఆడిపిస్తాను రండి అని చెప్పేసి తీసుకెళ్ళున్నారు. సో గేమ్స్కి వెళ్ళి ఇదిగో జస్ట్ ఇప్పుడే వచ్చినట్టున్నారు. వాళ్ళ వెనకాలే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా జస్ట్ ఇప్పుడే వచ్చారు.
ఏం హ్యాపీ, ఏమి ఏం ఆడారు?
చాలా ఆడాం.
చాలా అంటే చాలా అంటే
అన్ని ఆడాం. బౌలింగ్ ఆడాం, మళ్ళా స్కిప్పింగ్ ఆడాం, స్కిప్పింగ్ ఆశమ్మ,
అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి.
మళ్ళా బైక్ ఆడాం, బైక్ ఆడాం.
ఆశమ్మ, ఆశమ్మ, ఒకటి కళ్ళ పెట్టుకుంటే చిన్నగా VR VR
రోలర్ కోస్టర్, రోలర్ coaster.
అది ఎక్కారు దానికి, బాబాయ్ కూడా ఎక్కాడా?
లేదు.
మీ ఇద్దరే ఎక్కారా?
ఆశమ్మ
VR కాదమ్మా, ఒక చిన్న
భయం ఎలా?
నానా నానా సినిమా పట్టుకుంటా చూడు,
నెక్స్ట్
మళ్ళా
మెక్డీకి అవును, అనుకుంటారా మీరు వెళ్తారు.
ఆ! మీరు అడిగారా?
పెట్టి
బాబాయ్ని అడిగారా?
లేదు, బాబాయ్ తీసుకెళ్ళాడు.
నిజంగా చెప్పులే.
ఇది నిజంగా చికెన్ బకెట్ పెట్టి.
ఆహా. మీ ఇద్దరికి బర్త్డే పార్టీయా బాబాయ్తో?
అవును, నాకు లాలీపాప్ కూడా. వాళ్ళు లాలీపాప్ రోడ్లో పడేస్తారు.
మంచి పని చేసావురా.
అమ్మ రోడ్లో పడేస్తారు. పక్కనుండే ఆంటీ వెళ్తాను, ఏ బాబు లాలీపాప్ పడేస్తారు.
మళ్ళీ ఇవ్వలా తీసి ఆంటీ?
లేదు, నాన్న అది రోడ్డు పై లాలీపాప్ నాన్న, అవి పట్టుకుని వెళ్తా ఉంది. అప్పుడు ఏమని చెప్తారు?
ఇంకా ఏమంటే టెడ్డీని రూబీని తీసుకొని వెళ్ళలేదు కదా, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళేసరికి వీళ్ళకంట మెక్డీకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ కొనిచ్చేసి తినిపించేసి మళ్ళీ మా టెడ్డీ రూబీ కోసమేమో తీసుకొచ్చాడు, ఆర్డర్ చేశాడు. మా ఇంటికి వచ్చిన తర్వాత సునీల్, నాకు కరెక్ట్గా తెలియలేదు, చికెన్ ఇంకా ఏదో ఆర్డర్ చేశారు వీళ్ళ కోసం అనేసి. జస్ట్ తినకుండానే స్మెల్ చూసేస్తా ఉన్నారు ముందే. తగులుతుంది మోహన.
వాళ్ళిద్దరు తినరు, నేను తింటా కదా, నాకు ఇచ్చినారు ఎవరైనా.
అవునా, నువ్వు తింటావు కదా? ఒరే పిన్ని తింటా, మంచిది ఇవ్వండిరా.
రే తినలేరా?
లేవా మంచివి?
వాళ్ళకి రే సరిపోతాయి కదా, ఉన్నాయా?
ఎన్ని సరిపోతాయి? రేపటి కూడా సరిపోతాయి.
రేపటి దాకా వదిలేరు కదా.
ఎందుకు లేరా అమ్మా
పిన్ని
అమ్మా నేను ఎంత
మోహన, ఇవ్వులేరా, ఇవ్వు తింటుంది ఏం కాదు, తిను మోహన నువ్వు.
ప్లేట్ ఏ పిన్ని, దాంట్లో నన్ను చెయ్యి, లెఫ్ట్ హ్యాండ్ పెట్టకూడదు.
శిరీష. ఇంకా ఆ రోజు థర్స్డే కాబట్టి నేను నాన్ వెజ్ తిన్నాను. ఇంకోటి ఏమంటే తిరుమల శనివారాలు అప్పటికి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి అనమాట. అప్పుడు ఇంకా ఇంట్లో ఆంటీ మా శిరీష వాళ్ళిద్దరు కూడా నాన్ వెజ్ తిన్నారనమాట 1 మంత్ అంతా. సో అందుకే మేమిద్దరం తిన్నాము అనేసి చెప్తా ఉంది మోహన అక్కడ. ఇంకా మా ఫిజ్ గాడి బర్త్డే డెకరేషన్ బెలూన్స్ అన్ని కూడా పగలగొట్టేస్తున్నారు. ఏమంటే టీవీకి అడ్డం వచ్చేస్తుంది అనమాట మా అత్తయ్య సీరియల్ చూడాలంటే, అందుకే అవంతా కూడా తీసేశారు. ఇంకా ఇక్కడేమంటే నా గిఫ్ట్ వచ్చేసింది ఫైనల్లీ.
అరే
ఫిజు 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 ఒకసారి చూడరా ఫిజు, హ్యాపీ బర్త్డే రా ఫిజు. ఫిజు. ఇంకా నా గిఫ్ట్ వచ్చేసరికి వాడు నిద్రపోయాడు. ఇంకా దానికంటే ముందు చెప్పున్నాడు అనమాట, గిఫ్ట్ వస్తే నన్ను లే పాషమ్మ అని చెప్పేసి పడుకున్నాడు. ఇక మోహన గబక్కనే ఆ గిఫ్ట్ వచ్చిందో లేదో పాపం వాడిని పిలుచుకొచ్చేసింది, రే గిఫ్ట్ రా చూడరా అనేసి. మామూలుగా వాడు ఒక్కసారి లేపితే లేసేస్తాడు, అలాంటిది అసలు లేలేదు, చాలా టయర్డ్ అయిపోయినట్టున్నాడు, మంచి నిద్రలో ఉన్నాడు. సర్లే మోహన ఇంకా వదిలేసి రేపు పొద్దున్న చూపిద్దాంలే అనేసి చెప్తా ఉన్నాను. కొన్ని కొన్నిసార్లు ఏమంటే వాడు కొంచెం యాక్టింగ్ కూడా చేస్తూ ఉంటాడు అనమాట నిద్రపోతున్నట్టు. సో అందుకే మోహన వాడిని లేపడానికి ట్రై చేస్తూ ఉంది. ఇంకా అందుకే వాడికి నా గిఫ్ట్ చూపించలేదు, రేపు చూపిస్తాను మీకు కూడా, వాడితో పాటే రేపు చూపిస్తాను. ఇంకా మీకు లాస్ట్ వ్లాగ్లో గెస్ట్ చేయమంటే ఒక్కరు కూడా గెస్ట్ చేయలేదు, ఒక్కరేమో చేశారు, స్కూల్ బ్యాగ్ అయి ఉంటుంది అన్నట్టుగా పెట్టారు.
ఇంకెవరు గెస్ చేయలేదు మరి. అంతేలేండి, అయినా నా గిఫ్ట్ అంటే గెస్ చేయడం అంటే కొంచెం కష్టంగానే ఉండొచ్చు మీ అందరికీ, అందుకే గెస్ చేసి ఉండలేరేమో. ఇంక ఇక్కడ రోజు నైట్ అయితే చాలు సినిమా చూపిస్తున్నారు మా అత్తయ్యకి, ఇంకా మా బూచమ్మ అవ్వకి. వాళ్ళకి ఎంత డిస్టర్బెన్సో వీళ్ళు ముగ్గురితో పైన ఎగురుతూ ఉండేవాళ్ళు మా సుదర్శన్తో. మా సుదర్శన్ మీటింగ్ జరుగుతున్నాయి అనేసి వీళ్ళు కింద ఇప్పుడు డ్యాన్స్ చేసుకుంటున్నారు. సో అంతే, ఇక్కడితో వ్లాగ్ ఏం చేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏమైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్, నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. ఎక్కడ చూసినా వర్షాలు ఉన్నాయి, పిల్లలకి హెల్త్ బాగాలేకుండా ఉన్నాయి, మనకు కూడా హెల్త్ బాగుండడం లేదు. సో జాగ్రత్తగా ఉండండి, వామ్ వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి. ఇంకా ఈ సీజన్లో ఏమంటే ఫ్రెష్గా ఉండే ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. Thank you for watching. Take care. Bye.